హాయ్ అండి, welcome back to my channel. నార్మల్గా గోరుచిక్కుడు ఎలా వండుతారు మీరు? ఎలా వండుతాం? నార్మల్గా కర్రీలాగా లేకపోతే టమాటాస్ అయినా వండేస్తామని అనుకుంటున్నారు కదా, అలా కాదండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి గోరుచిక్కుడు పొడి కూర. ఇది పిల్లలు తినని వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా భలే ఇష్టంగా తింటారు. నేను అనడం కాదు, ఈ వీడియో చూసాక మీకే అర్థమవుతుంది. ఫస్ట్ గోరుచిక్కుడు ఒక పావు కిలో వరకు తీసుకొని దాన్ని కట్ చే చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చేత్తోనైనా చుంచేసి దాన్ని నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఫస్ట్ ఉడికించుకోవాలండి గోరుచిక్కుడుకాయ. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడిచి ఉడికించుకోండి. మన ఎంత అంటే మీరు తినే అంత. కొందరు ఏమో ఒక్కొక్క టైప్లో ఒక్కొక్కరు తింటారు కదండి. కొందరు మెత్తగా కావాలనుకుంటే గోరుచిక్కుడుకాయ, కొందరేమో నార్మల్గా అంటారు. అలాంటి వాళ్ళ కోసం ఫస్ట్ మనము ఉడికించేటప్పుడు మధ్యలో మూత తీసి కొంచెం ఉడికిందా లేదా మొత్తం కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. మేము నేనైతే ఇలా ఉడికించుకున్నానండి కాస్త మెత్తగా. తర్వాత ఇప్పుడు ఆ వాటర్ వడకట్టేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఇంకో పేనంలో నాలుగు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ఇదంతా వేసుకొని బాగా కలుపుకోండి. గరం గరం మసాలా ఇదంతా ఎక్కువ తినేవాళ్ళు ఇంక ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. మేము పిల్లలు ఉంటారు కాబట్టి కాస్త తక్కువ వేసాను నేను. తర్వాత అది కొంచెం వేగాక దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు ఇదంతా బాగా వేయించుకున్నాక లాస్ట్ మూమెంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఒక టీ స్పూన్ వరకు హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర ఇదంతా వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి మనకు నువ్వులు జీలకర్ర అనేది వేడెక్కేస్తాయండి. ఇప్పుడు దీన్ని చల్లారాక పౌడర్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని అదే పేనంలో కాస్త ఆయిల్ వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత రెండు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఎందుకంటే పచ్చిమిర్చి తక్కువనే వేసాను, ఆల్రెడీ ఎండుమిర్చి మనం వేసుకున్నాం కదండి, ఆ కారం సరిపోతుంది మనకు. ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకుని దాంట్లో వేసుకొని కొంచెం ఆనియన్ లైట్గా కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యాక దాంట్లో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అది కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగినాక దాంట్లో మనము వడకట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదండి గోరుచిక్కుడుకాయ, ఇప్పుడు దాంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్లో వేసాం కదా, ఇప్పుడు ఆ గోరుచిక్కుడుకాయని బాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనము మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గోరుచిక్కుడుకాయని డైరెక్ట్ మనం ఉడికించేసాం కదండి, బాగా ఉడకనవసరం టైం కూడా లేదు, అవసరం పట్టదు మనకు. జస్ట్ ఆయిల్లో వేయించేస్తే సరిపోతుంది. ఒక పది నిమిషాలు అలా కదిలియకుండా అలాగే ఉంచేసేయండి. చూసారు కదా, ఆయిల్లో బాగా వేగిపోయింది మనకు గోరుచిక్కుడుకాయ. ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ మనము నేను కొబ్బరి పొడి అనేది దాంట్లో వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు, కానీ నేను మర్చిపోయానండి. ఇప్పుడు డే జస్ట్ గో కొబ్బరి పొడి అనేది నేను తురుముకొని వేసుకున్నాను. మీరు అదే పౌడర్లో వేసేసుకోవచ్చు కొబ్బరి.
ఎండు కొబ్బరి. ఇప్పుడు ఆ ఎండు కొబ్బరి వేసుకొని తర్వాత మనం వేయించుకున్న పౌడర్ కూడా అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ అంతా గోరుచిక్కుడుకాయ బాగా పట్టినాక ఒక పది నిమిషాలు మూత పెట్టేయండి, ఎందుకంటే గోరుచిక్కుడుకాయకి ఆ పౌడర్ అనేది బాగా కలుస్తుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా కలిపేస్తే అంతే అండి, రెడీ అయిపోయినట్టే. ఫ్లేమ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, మన కర్రీ రెడీ అయిపోయింది. చాలామంది గోరుచిక్కుడుకాయ తినని వాళ్ళు ఉంటారు కదా, పిల్లలైనా పెద్దలైనా, అలాంటి వాళ్ళ కోసం బాగుంటుంది ఈ రెసిపీ. నేనంతం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా అనాల్సిందే. సైడ్కి సాంబార్ అయినా లేకపోతే టమాటా పప్పు అయినా బాగుంటుందండి ఈ రెసిపీ సైడ్కి. ఇంక నేనైతే మా బాబుకి బాక్స్లో పెట్టాను, వాడు అసలు గోరుచిక్కుడుకాయ తినను అని అంటాడు, వాడైతే చాలా బాగుందన్నాడు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేసేయండి ఈ రెసిపీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి కంపల్సరీ, ఎందుకంటే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మీ లైక్ వల్ల నా వీడియో ఇంకాస్త ముందుకెళ్తుంది. And thank you so much for watching.